Hello friends, welcome back to our channel. ఈరోజు నేను క్యాప్సికమ్ ఫ్రై చేస్తున్నానండి. ఇది చేయడము చాలా ఈజీ. చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. ఇది గ్రీన్ వెజిటబుల్ కాబట్టి హెల్త్కి కూడా మంచిది. గ్రీన్ వెజిటబుల్స్ అంతా కూడా చాలా మంచిదండి. కాబట్టి ఎలా తయారు చేయాలో చూడండి. మీకు నచ్చితే కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. ఇది ఎలా తయారు చేయాలో చూద్దామండి. 3 క్యాప్సికమ్ తీసుకున్నాను, ఆనియన్స్ ఒకటి తీసుకున్నాను, వేరుశనగ గింజలు వేయించి పొట్టు తీసి పెట్టుకున్నాను, ఒక టమాటో, కొద్దిగా వెల్లుల్లి అండి. ఇది స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఆనియను కొద్దిగా వేగాలండి. తర్వాత దంచి పెట్టుకున్నాను వెల్లుల్లి, అది ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. 2 ఎండుమిర్చి వేస్తున్నాను. ఇది చేయడం కూడా చాలా ఈజీ అండి. కట్ చేసి పెట్టుకున్నాను క్యాప్సికము, అది వేస్తున్నాను. తొందరగా కూడా ఉడికిపోతుందండి ఇది. మనకేం ఎక్కువ ఇంట్లో వెజిటబుల్స్ లేనప్పుడు ఇది చేసుకోవచ్చు. కొంచెం వేగింది ఇది. టమాటా వేస్తున్నాను. దీంట్లో వాటర్ కూడా ఏమి ఎక్కువ వేయాల్సిన పని లేదు, దాంట్లో ఊరే వాటరే సరిపోతుందండి. కొద్దిగా పసుపు వేస్తాను, ఉప్పు కొద్దిగా. మొత్తం కలిపేసి మనం కాసేపు సిమ్లో పెట్టామంటే ప్లేట్ మూసి సిమ్లో కాసేపు ఉడుకుతుందండి. ఒక 5 మినిట్స్ అలా ఉడకనివ్వాలి. చూడండి కొంచెము వేగింది ఇది. కారం కొద్దిగా వేస్తున్నాను. వేరుశనగ గింజలు పొడి చేసి పెట్టుకున్నాను, ఆ పొడిని కొద్దిగా వేస్తున్నాను. అంతే అండి, capsicum fry ready, easy and tasty.